మహానంది, ఆళ్లగడ్డ, నంద్యాల పట్టణాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం ప్రభుత్వ పాఠశాలలలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వ పాఠశాలలలో చేపట్టిన మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశాలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు.
గ్రేడ్ ఉంది అనేది చూసుకోవాలి. ఆ పిల్ల
మీరు పిల్లలకి టీవీ ఒకటి ఇది.
నంద్యాల పట్టణంలోని ఎస్పీజీ ఉన్నత పాఠశాల, KNM municipal high school, RTC bus stand సమీపంలోని బాలికల పాఠశాల మరియు ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం పాఠశాల, మహానంది మండలంలోని మోడల్ స్కూల్, బుక్కాపురం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులను భాగస్వామ్యం చేయటానికి మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం నిర్వహించింది. సమావేశంలో ప్రధానంగా విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థుల యొక్క భవిష్యత్ను రూపుదిద్దుకోవటానికి పునాదిగా నిలిచింది. ఇందులో భాగంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు.
ఓ తల్లిదండ్రులారా, ఓ గ్రామ పెద్దలారా, ఓ పాలకులారా, అధికారులారా, బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి
విద్యార్థుల తల్లిదండ్రులకు బాల్య వివాహాలపై అవగాహన కల్పించటానికి మహిళా పోలీసులు విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి ప్రతిజ్ఞ చేయించారు.
సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్ని
ఎప్పుడూ లేని విధంగా ప్రతి పాఠశాల ఒక గ్రంథాలయంగా తీర్చిదిద్దారు. ఇందులో భాగంగా పాఠశాలల్లోని గ్రంథాలయ పుస్తకాలను, ఆట వస్తువులను, క్రీడా పరికరాలను ప్రదర్శన నిర్వహించారు. విద్యార్థులు స్థానిక సామాజిక అంశాలపై అవగాహన కల్పించటానికి పిల్లలకు ఆట వస్తువులతో అవగాహన కల్పించారు.
దంచని దోశ పిండి దంచని.
లేదులే, ఇటు ఇటు పెట్టు. ఇదల్లా గ్యాస్ మీద పెట్టు.
శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి మహానంది మండలం ఎం తిమ్మాపురం మోడల్ స్కూల్లో పాల్గొన్నారు. నేటి విద్యార్థులే రేపటి పౌరులని, విద్యార్థులు తమ బంగారు భవిష్యత్ను తరగతి గదులలో నిర్మించుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అందించడానికి ఎంతో కృషి చేస్తున్నదని పేర్కొన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులను భాగస్వామ్యం చేయటానికి మెగా పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం చేశారు. కార్యక్రమంలో మండల అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. మండలంలోని బుక్కాపురం ప్రాథమిక పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. సమావేశంలో పాల్గొన్న విద్యార్థుల తల్లిదండ్రులతో బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతిజ్ఞ చేయించారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన గ్రంథాలయ పుస్తకాలను, ఆట వస్తువులను, క్రీడా పరికరాలను ప్రదర్శనగా చూపించారు. విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. తరువాత ప్రభుత్వ పాఠశాలకు ఇద్దరు పిల్లలను పంపిస్తున్న తల్లిదండ్రులను ఘనంగా సన్మానించారు. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రుల చేతుల మీదుగా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. అనంతరం విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు మధ్యాహ్న భోజనం అందజేశారు. గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నువ్వు పక్క పోనా?
నంద్యాల పట్టణంలోని ఎస్పీజీ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం నిర్వహించారు. పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం మార్తమ్మ అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
విద్యార్థుల బంగారు భవిష్యత్ కోసం ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కృషి చేయాలని పలువురు పేర్కొన్నారు. అనంతరం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని స్వీకరించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. Nandyal KNM municipal high school నందు హెడ్ మాస్టర్ అసదుల్లా ఆధ్వర్యంలో తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు.
అప్పుడు దాన్ని తీర్చిదిద్దే పని అమ్మ. సభకు నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఈ సమాజానికి మీరు ఉన్నత స్థాయిలో చేస్తున్నారంటే అది ఈ పాఠశాల, మన పాఠశాల.
ముఖ్య అతిథిగా పూర్వ విద్యార్థులు డాక్టర్ గిరి సహదేవుడు, డాక్టర్ ఉదయశంకర్ పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ విద్యార్థులు బంగారు భవిష్యత్ కోసం పాఠశాల వైపు ఒక అడుగు అనే కార్యక్రమంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఎంతో సంతోషాన్ని కలిగిస్తున్నదని పేర్కొన్నారు.
జయవంతంగా విజయవంతంగా ఎగురవేసడానికి కారణభూతులైన స్త్రీలు ఆపరేషన్ సింధూర్ను నిర్వహించినారు. ఈరోజు ఎన్సీసీలో
అల్లరి విద్యార్థులు.
నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని బాలికల ఉన్నత పాఠశాల నందు హెడ్ మాస్టర్ చిత్రలేఖ ఆధ్వర్యంలో తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు నిర్వహించిన పోటీలలో ప్రతిభ చూపిన వారికి బహుమతులు అందజేశారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు సహపంక్తి భోజనం చేశారు. వైపీపీఎం ప్రభుత్వ పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ జ్యోతి రత్నకుమారి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులకు బంగారు భవిష్యత్ అందించడానికి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో పలువురు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్, ఈరోజు ప్రభుత్వం ఆదేశాలు Thank you madam. మా పాఠశాలకు విచ్చేసి విద్యార్థులందరినీ ఎంకరేజ్
పడకుండా లేచి కూర్చోడానికి అవుతుంది. నిజమా సార్, ఆడిపిస్తావా అని మాట ఇచ్చినాము. మా పీడి మేడం అలాగనే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.